ఈరోజు అయితే పొలాలు అయితే నాటిస్తున్నాం చూడరా. చూసా చాలా రోజుల నుంచి అయితే లైవ్తో మాట్లాడాలని నేనైతే చూస్తుండేను. ఈరోజు అయితే లైవ్ చేసాను. చూడండి ఫ్రెండ్స్, మా గ్రా మా చిరసలస గ్రామం ఆడవాళ్ళు అయితే ఉడిచేస్తున్నారు. నేనైతే గట్టు పైకి ఎక్కి అయితే మరి మాట్లాడుతున్నాను. చూసారా, ఈ విధంగా అయితే ఉంచుతామన్నమాట. ఇంకా ఒక దగ్గర అయితే పొలాలు ఎక్కువ ఉన్నాయి, అక్కడ ఉంచేసి మరి అలాగే ఇంకా ఒక వేరే దగ్గర అయితే వచ్చినానన్నమాట. వచ్చి అయితే ఈరోజు లైవ్ చేసి మాట్లాడాలి అనేసి నాకైతే మనసు వచ్చింది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే అందరికీ బాయ్ చేసి ఒక పాట పాడతామా? ఏం పాట కాదు ఫ్రెండ్స్, ఇందాకవే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, మన ఫ్రెండ్షిప్లు అన్నమాట. చూసారా? అలికండి బాయ్కి అలికండి. చూసారా ఫ్రెండ్స్, మా మరదల పిల్ల అన్నమాట. అదైతే మరి ముందే బాయ్ చేసింది అన్నమాట. చూసారు కదా, మన ఏరియా, మన లొకేషన్, మన గ్రామంలో చెందిన భూమి అన్నమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలాగుంది చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అలాగే మరి పాట అయితే పాడాను. ఓకే.
Banga kaksina da. Ra mari ben jauh los sina nera grotson atla. Ngakan itu lu bodoh mele. Ha? Taga taga joru taga be.